హాయ్ అండి, అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. Welcome to Syamala AAA Vlog. ఈరోజు వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో సున్నుండలు చేస్తున్నానండి. ఇంక లేట్ ఎందుకంటే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగిస్తున్నా. ఒక కప్పు మినపగుళ్ళు, ఇవి దోరగా వేయించుకోవాలి. మంట తగ్గించుకొని సిమ్లో పెట్టి ఇప్పుడు కొంచెం బియ్యం కూడా వేసుకోవాలి, నేల చుట్టుకోకుండా. ఊరికట్ట ఊరికనే వేగిపోతాయి. బియ్యం కూడా వేగినాయి దోరగా. దీంట్లోనే నెయ్యి కట్ చేసేసేసుకుని నెయ్యి కరగబెట్టేసుకుందాం, వేరే గిన్నె పెట్టుకోకుండా. అదే కరిగిపోతుంది. నెయ్యి కూడా కరిగిపోయింది, కట్టేస్తున్నాను. ఇలా దోరగా వేయించుకోవాలి మినపగుళ్ళు. కొంచెం బియ్యం కూడా వేపాను, ఎందుకంటే మనం సున్నుండ తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా ఉంటుంది. ఈ రెండు వేపేసి ఈ గ్లాస్తో అన్నమాట, ఈ డబ్బాతో పోసాను మినపగుళ్ళు. డబ్బాన్నర పంచదార వేసుకోండి, మన ఇష్టం. ఓ డబ్బా వేసుకోండి, డబ్బా వేసుకోండి. నేను డబ్బాన్నర వేస్తున్నాను, షుగర్ కరెక్ట్ సరిపోతుంది. మిక్సీ వేసేస్తాను. కరెక్ట్గా తీసుకున్నాను ఒక డబ్బాన్నర. మిక్సీ వేసేస్తున్నాను. ఈ లోపల ఇది ఆరుతుంది. ఇది ఆరిన తర్వాత నెయ్యి వేయించిన దాంట్లోనే కరగబెట్టేసాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవడం.
దీంట్లో యాలక్కాయ కూడా వేస్తాను నేను, ఇందాక మీకు చూపించలేదు కాబట్టి ఇప్పుడు యాలక్కాయ కూడా వేసాను. వేస్తే స్మెల్ బాగుంటుంది. అసలు మామూలుగానే మినప సున్నుండలు బాగానే ఉంటాయి. వేసి యాలక్కాయ కూడా వేసాను. ఇప్పుడు మాత్రం ఇది ఆరినాయి, ఇవి కూడా మిక్స్ చేస్తున్నా. కానీ మిక్సీ మాత్రం బాగా మెత్తగా మాత్రం వేసుకోవద్దు, కొంచెం బరగ్గానే వేసుకోండి. అబ్బా మంచి వాసన వస్తుంది, సూపర్గా ఉంది. ఈ స్మెల్ చూస్తేనే సున్నుండలు తినేసేయాలి అనిపిస్తుంది, అంత బాగుంది. మనకి ఏగిందో లేదు అసలు ఈ పౌడర్ చూస్తే తెలిసిపోతుంది, బ్రౌన్ కలర్లో వచ్చింది, బాగా ఏగింది, చక్కగా వేయించాను అనమాట. మీరు కూడా ఇలా వేయించుకోండి దోరగా. రెండు కలిపేస్తున్నాను. ఇంట్లో కొద్దిగా పిండి ఉంది, అది కూడా వేసేస్తాను. మొత్తం చేత్తోనే కలిపేసేస్తాను, ఇలా అయితేనే మొత్తం కలుస్తుంది. సున్నుండలు మా అబ్బాయికి చాలా ఇష్టం, బాగా ఇష్టం సున్నుండలు. నేను కనీసం నెలకు ఒక్కసారి ఏం చేస్తాను సున్నుండలు. నెయ్యి ఇందాక కరగపెట్టుకున్నాం కదా, పోసేస్తుంది. దీంట్లోనే కరగపెట్టాను, ఏపిన దాంట్లోనే కరగపెట్టాను, వేడిగా ఉంది కాబట్టి. చాలామంది బెల్లం వేసి పాకం పడతారు సున్నుండలు, కానీ నాకైతే రాదు. నెయ్యి ఎక్కువే ఉంచండి, మనమే తినేది, నెయ్యి ఎక్కువ ఉంటే బలమే. చేతికి తీసేద్దాం. మీరు ఏం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. సున్నుండలు టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉందని. చాలా బాగుంది సున్నుండ. నాకు అరకిలో నెయ్యి, అర కేజీ నెయ్యి పట్టింది. అంటే కొంచెం మిగిలిందిలే, మొత్తం అవ్వలేదు. అరకిలో నెయ్యి, అర కేజీ పప్పుకి డబ్బా పంచదార పోసాను. సున్నుండ చాలా టేస్ట్ ఉంది. Bye bye.